పొట్ట దగ్గర పేరుకుపోయిన కొవ్వు తగ్గట్లేదని చాలామంది బాధపడుతుంటారు. మరి దీని వెనకున్న అసలు కారణమేంటి? జీవక్రియ సమస్యలకు మూలమెక్కడుంది? సరే, ఈరోజు మనం ఆ రహస్యాన్ని ఛేదించబోతున్నాం. బహుశా సమాధానం మనం అస్సలు ఊహించనిది కావచ్చు. చక్కెరతో పొట్టకొవ్వుని తగ్గించడమా? వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కాని కొన్ని పాత పరిశోధనల ప్రకారం ఒక ప్రత్యేకమైన తీపి పదార్థం మన శరీరం చక్కెరను హ్యాండిల్ చేసే విధానాన్నే మార్చేయగలదని తెలుస్తోంది. అదేంటో చూద్దాం. అయితే ఆ పరిష్కారం గురించి తెలుసుకునే ముందు మనం అసలు సమస్య ఏంటో అర్థం చేసుకోవాలి. మనలో చాలామందిని నిశ్శబ్దంగా దెబ్బతీస్తున్న ఆ విలన్ పేరే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ నంబర్ చూడండి, 93%. షాకింగ్గా ఉంది కదా? అమెరికాలో దాదాపు 93% మందిలో ఏదో ఒక రకమైన జీవక్రియ లోపం ఉందట. అంటే ప్రతి 10 మందిలో 9 మందికి పైగా ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారన్నమాట. దీని వెనకున్న ప్రధాన కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇంతకీ ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి? చాలా సింపుల్. మన శరీరంలోని కణాలు ఇన్సులిన్కు సరిగ్గా స్పందించకపోవడం. దానివల్ల రక్తం నుంచి గ్లూకోజ్ని తీసుకోలేవు. దీన్ని ఇంకా తేలికగా అర్థం చేసుకుందాం రండి. ఓకే, ఇలా ఊహించుకుందాం. మన కణాలకు తాళాలున్నాయి. వాటినే ఇన్సులిన్ రిసెప్టర్లు అంటాం. మరి ఇన్సులినేమో తాళం చెవు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ తాళాలు తుప్పు పట్టేస్తాయన్నమాట. అప్పుడు తాళం చెవి పెట్టినా అది సరిగ్గా పనిచేయదు. ఇక అంతే, శక్తి కణాల్లోకి వెళ్లకుండా రక్తంలోనే నిలిచిపోతుంది. ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ రాబర్ట్ లస్టిగ్ ఏమంటారంటే, గ్లూకోజ్ ఒక సమస్యే, కాదనట్లేదు. కానీ దానికంటే ప్రమాదకరమైంది ఎప్పుడూ ఎక్కువగా ఉండే ఇన్సులిన్ స్థాయిలు. అవే అసలు జీవక్రియా వ్యాధులకు కారణమంటారాయన. సరే, ఈ ఇన్సులిన్ స్థాయిలు పెరిగితే కొవ్వు ఎలా పేరుకుపోతుంది? అసలు ఈ కొవ్వు ఎక్కడెక్కడ నిల్వ ఉంటుంది? ముందుగా మనం తెలుసుకోవాల్సిందేంటంటే, శరీరంలోని కొవ్వంతా ఒకేలా ఉండదు. దానికి మూడు ముఖ్యమైన నిల్వ కేంద్రాలుంటాయి. ఈ మొత్తం సమస్యకు మూలం మన కణాల్లో ఉండే మైటోకాండ్రియా దెబ్బతినటమే. ఈ మైటోకాండ్రియా మన కణాల పవర్ హౌజులన్మాట. వాటిపై భారం ఎక్కువైతే అవి శక్తిని సరిగ్గా కాల్చలేవు. అప్పుడు ఆ మిగిలిన శక్తిని శరీరం కొవ్వుగా మార్చి నిల్వ చేస్తుంది. ఆ అదనపు శక్తిని మన శరీరం మూడు వేర్వేరు రకాల కొవ్వుగా మూడు వేర్వేరు ప్రదేశాల్లో నిల్వ చేస్తుంది. ఒకటి చర్మం కింద ఉండే సబ్కటానియస్ కొవ్వు, రెండోది పొట్ట దగ్గర ఉండే విజరల్ కొవ్వు, ఇక మూడోది కాలేయంలో పేరుకునే కొవ్వు. ఈ టేబుల్ చాలా ఆసక్తికరంగా ఉంటుంది చూడండి. వేర్వేరు కారణాలు కొవ్వును వేర్వేరు చోట్లకి పంపిస్తాయి. ఉదాహరణకి ఎక్కువ క్యాలరీలు తింటే సబ్కటానియస్ ఫ్యాట్ పెరుగుతుంది, ఒత్తిడి వల్ల పొట్ట కొవ్వు పెరుగుతుంది. కానీ చక్కెర, ఆల్కహాల్ వల్ల నేరుగా కాలేయంలో కొవ్వు చేరుతుంది. అన్నింటికంటే భయంకరమైన విషయమేంటంటే కేవలం 250 గ్రాముల కొవ్వు కాలేయంలో చేరినా తీవ్రమైన జీవక్రియా సమస్యలు వస్తాయి. ఈ చార్ట్ చూస్తే ప్రమాదం ఏ స్థాయిలో ఉందో స్పష్టంగా అర్థమవుతోంది.
చర్మం కింద కొవ్వుతో పోలిస్తే పొట్ట కొవ్వు చాలా ప్రమాదకరం. కానీ వాటన్నిటికంటే జీవక్రియకు అత్యంత విషపూరితమైనది కాలేయంలోని కొవ్వు మాత్రమే. ఓకే, సమస్య మైటోకాండ్రియా దెబ్బతినడంతో మొదలవుతోందని అర్థమైంది. మరి వాటిని ఎలా బాగుచేయాలి? దానికో మార్గం ఉంది. సరైన మంచి కొవ్వు పదార్థాలను తినడంతోనే ఆ పరిష్కారం మొదలవుతుంది. ఎందుకంటే మైటోకాండ్రియా తయారయ్యేదే కొవ్వుతో. సో వాటిని రిపేర్ చెయ్యాలంటే వాటికి నాణ్యమైన నిర్మాణ సామాగ్రిని, అంటే ఆరోగ్యకరమైన కొవ్వులను అందించాలి. చాలామంది సంతృప్త కొవ్వులు అంటేనే చెడ్డవే అనుకుంటారు. కాని ఆ పాత నమ్మకాలు ఇప్పుడు నిజం కాదు. పరిశోధనల ప్రకారం పాల ఉత్పత్తుల్లో ఉండే కొన్ని రకాల కొవ్వులు శరీరంలో వాపును తగ్గిస్తే, రెడ్మీట్లోని కొవ్వులు మాత్రం తటస్థంగా ఉంటాయట. ఇక ఇన్సులిన్ సెన్సిటివిటీని తిరిగి తీసుకురావాలంటే ఒమేగా-3లు చాలా ముఖ్యం. వాటిని సరైన సోర్సెస్ నుండి తీసుకోవడం ఇంకా ముఖ్యం. అడవి చేపలు, చియా గింజలు, వాల్నట్స్ మంచివి. కానీ ఫామ్లో పెంచిన చేపలతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. రైట్, ఇప్పుడు మనం మొదట మాట్లాడుకున్న ఆ ఆశ్చర్యకరమైన విషయానికి వద్దాం. ఒక ప్రత్యేకమైన చక్కెరను ఉపయోగించి జీవక్రియను ఎలా మెరుగుపరుచుకోవచ్చో చూద్దాం. మనం ఏదో సాధారణ చక్కెర గురించి మాట్లాడట్లేదు. మనం మాట్లాడుతున్నది బ్లాక్ స్ట్రాప్ మొలాసిస్ గురించి. ఇది చెరకు నుండి తయారయ్యే ఒక చిక్కటి పాకం. దీనిలో చక్కెర తక్కువ, కానీ ఖనిజాలు, పాలిఫెనాల్స్ చాలా ఎక్కువ. అవే మన శరీరం ఆహారానికి స్పందించే తీరును మారుస్తాయి. సైన్స్ ఏం చెప్తోందంటే దీనిలో ఉండే పాలీఫినాల్స్ ఒక మొద్దు కత్తెరలాగా పనిచేస్తాయట. అంటే అవి కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియను నెమ్మదిగా చేస్తాయి. దానివల్ల రక్తంలోకి చక్కెర ఒక్కసారిగా దూసుకురాకుండా అడ్డుకుంటాయి. అయితే దీన్ని వాడాలనుకుంటే చాలా వ్యూహాత్మకంగా ఉండాలి. ఏదో దొరికింది కదా అని ఎలా పడితే అలా వాడకూడదు. సేంద్రియమైన, సల్ఫర్ లేనిదాన్ని ఎంచుకోవాలి. కొద్దిగా మొదలుపెట్టి ప్రోటీన్, మంచి కొవ్వున్న భోజనంతో తీసుకోవాలి. ఇది మనం తినే ఆహారం వల్ల కలిగే నష్టాన్ని తగ్గించడానికి మాత్రమే, అంతేకాని ఏది పడితే అది తినడానికి లైసెన్స్ కాదు.
సో ఇప్పటివరకు మనం నేర్చుకున్న ఈ విషయాలన్నింటినీ ఒకచోట చేర్చి ఒక స్పష్టమైన యాక్షన్ ప్లాన్గా మార్చుకుందాం. ఏం చేయాలి, ఏం చేయకూడదు.
మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదే. మైటోకాండ్రియాను రిపేర్ చేయటానికి మంచి కొవ్వులు తినాలి, ఫైబర్ ఉన్న పండ్లు తినాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి. మరోవైపు ప్రాసెస్డ్ చేసిన ఫుడ్స్, సీడ్ ఆయిల్స్, చక్కెర పానీయాలకు దూరంగా ఉండాలి. క్యాలరీలు లెక్కపెట్టుకోవడం అనే పాత పద్ధతిని పక్కన పెట్టాలి. చివరిగా జీవక్రియ ఆరోగ్యాన్ని బాగుచేసుకోవడానికి దారి క్యాలరీలు లెక్కించడం కాదు. డాక్టర్ లస్టిగ్ చెప్పినట్లుగా మైటోకాండ్రియాను సరిచేయండి, మొత్తం సమస్యే సరిపోతుంది. మన శరీరంలోని అసలైన శక్తి ఇంజిన్లైన మైటోకాండ్రియా పనితీరును బాగుచేయడమే అసలు పరిష్కారం.